To GANI STUDiES. Economics సంబంధించినటువంటి మరొక టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే వనరులు అని అన్నాడు. రెండో టాపిక్ ఇది, రైట్, ఓకేనా? ఇప్పుడు వనరులు అన్నాడు. వనరులు అంటే ఏంది? మన అవసరాలను సంతృప్తపరిచేటువంటిది ఏదైనా కావచ్చు, దాన్ని ఏమంటాం మనం? వనరులు అంటాం. ఇక్కడ వనరులు సాంప్రదాయ వనరులు, సాంప్రదాయేతర వనరులు అని కూడా మనం పిలుస్తాం. సాంప్రదాయ వనరులు అంటే ఏంది? మనం తరతరాలుగా వాడుతున్నటువంటి వనరులను సాంప్రదాయ వనరులు అని అంటాం. సపోజ్, ఓకేనా, మనము అంటే కలప తీసుకొచ్చేసి కట్లు పొయ్యి పెట్టేవాళ్ళం, ఓకే, రైట్ ఉందా? దీన్ని మనం సాంప్రదాయక. అదేవిధంగా ఇంధనం ఏంది? మనం జ ఇక్కడ విద్యుత్ ఉన్నది, ఎక్కడ ఏ విద్యుత్? థర్మల్ విద్యుత్ ఉంది. బొగ్గు ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తే దాన్ని థర్మల్ విద్యుత్ అంటాం. ఈ విద్యుత్తుని మనం ఎన్నో సంవత్సరాలకు మనం ఆ విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం. ఆ విద్యుత్తును అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం అంటే కూడా మనం మహారాష్ట్ర విషయం చెప్తాం కదా. సరే, ఓకే బాబు. ఇక్కడ ఇది మరి మీరు చూసినట్లయితే, ఓకేనా, ఇలాంటివన్నీ కూడా మనకు సాంప్రదాయ విద్యుత్ వనరులు అంటాం. ఇక్కడ ఈ సాంప్రదాయ విద్యుత్ వనరులు అనేటువంటివి ఎక్కువ కాలుష్యాన్ని క్రియేట్ చేస్తాయి. ఇప్పుడు థర్మల్ విద్యుత్, బొగ్గుని తీసి మనము విద్యుత్ ఉత్పత్తి చేసినప్పుడు, బొగ్గుని కాల్చినప్పుడు పర్యావరణ నష్టం కలుగుతుంది కదా, ఇది కాలుష్యాన్ని క్రియేట్ చేస్తుంది. అదేవిధంగా కలపను కట్ చేసి మనం పొయ్యిలు కట్లు పొయ్యిలు పెట్టినప్పుడు పొగ వస్తుంది కదా, ఇది కాలుష్యాన్ని క్రియేట్ చేస్తుంది. ఎప్పుడు కూడా సాంప్రదాయ సో సాంప్రదాయ వనరులు అనేటువంటివి కాలుష్యాన్ని క్రియేట్ చేస్తాయి. వాటిని వాడే కొద్దీ అవి తరిగిపోతాయి. కాబట్టి జాగ్రత్త, సాంప్రదాయ వనరులు ఒక్కసారి వినియోగిస్తే అవి తరిగిపోతాయి. అవి మళ్ళీ సో రీప్రొడ్యూస్ అవ్వడానికి చాలా సమయం కూడా పడుతుంది. ఒకటి, రైట్, ఓకేనా. నెక్స్ట్ సాంప్రదాయ వనరులు అన్నాడు. సాంప్రదాయేతర వనరులు అంటే వీటిని నవీన వనరులు అని కూడా అంటారు. అంటే సూర్యశక్తి, solar energy, wind energy, tidal energy, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే సో సాంప్రదాయేతర వనరులు అంటే ఇటీవల కాలంలో వీటిని మనం అభివృద్ధి చేసుకున్నాం, ఓకేనా. వీటిని వినియోగించే కొద్దీ పర్యావరణానికి నష్టమేం పెద్దగా కాదు, కాలుష్యం పెద్దగా జరగదు, ఓకేనా. వీటిని ఎంత వినియోగించినా కానీ పునరుత్పత్తి అవుతూనే ఉంటుంది. సో మార్నింగ్ లేగానే సూర్యుడు ఉదయిస్తూనే ఉంటాడు, మళ్ళీ సోలార్ ఎనర్జీ మనకు ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది. గాలి వీల్చే కొద్దీ గాలి మరలు తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనకు సో విండ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. టైడల్ ఎనర్జీ సముద్ర గర్భంలో రెండు ఒక వేవ్స్ ద్వారా మనకు టైడల్ ఎనర్జీ మనకు ఉత్పత్తి అవుతుంది. కాబట్టి అవి సాంప్రదాయేతర శక్తి వనరులు అంటాం. వీటిలో సాంప్రదాయ వనరులు అని కూడా మనం పిలుస్తూ ఉంటాం, ఓకే, రైట్. కనుక ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మానవ వనరులు కూడా ఉన్నారు. మనమే కదా మానవ వనరులు. మనకు జ్ఞానం ఉంటుంది, మన జ్ఞానంతో కూడా మనం డబ్బులు సంపాదించవచ్చు.
ఓకేనా? మన యొక్క నైపుణ్యం ఉంటుంది, స్కిల్ పీపుల్ అంటాం మనం. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతా కూడా ఏమంటాం? స్కిల్ ఇంజనీర్లు అంటాం, అంటే స్కిల్ పీపుల్స్ అంటాం మనం. నైపుణ్యంగా ఉద్యోగాలు అంటాం మనం. వాళ్ళు కూడా మనకు డబ్బులు అంటే వాళ్ళు కూడా డబ్బులు సంపాదించుకో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని ఉపయోగించుకొని. అదేవిధంగా సాంకేతికను మనం ఉపయోగించుకుంటున్నాం, అంటే స్కిల్స్. ఇవన్నీ కూడా మనకు మానవ వనరులకు సంబంధించినటువంటి అంశాలు అంటాం. మానవుడికి ఉన్న నైపుణ్యము మరియు సాంకేతిక మరి అదేవిధంగా జ్ఞానం, ఈ మూడు మార్గాలు కూడా మా ఉన్నట్లయితే అతను మానవ వనరు అంటారు. వీటిని ఉపయోగించుకొని అతను కూడా డబ్బులు సంపాదించు. కాబట్టి ఇక్కడ మనకు సాంప్రదాయ శక్తి వనరులు ఉన్నాయి, సాంప్రదాయ శక్తి వనరులు ఉన్నాయి, మరి అదేవిధంగా మానవ వనరులు అని చెప్పేసి మనం మూడు రకాలు మనం ఉపయోగించుకుంటాం. ఆ విషయాలు మీకు చెప్పాను నేను మీకు, ఓకేనా? రైట్. సరే, ఇక్కడ మనకు రైట్, ఓకేనా, ఇక్కడ మనకు ఉన్నటువంటి అంశాల్లో మనకు మన అవసరాలకు రైట్ మన అవసరాలను సంతృప్తిపరిచేది ఏదైనా కానీ ఏమవుతుంది మనకు వనరులు అవుతాయి. ఇప్పుడు వనరులు రకాలు చూడండి. సో సహజ వనరులు, మానవ నిర్మిత వనరులు అని చెప్పేసి, సో అదేవిధంగా మానవ వనరులుగా మనం విభజిస్తాం. సహజ వనరులు ప్రకృతి నుంచి సహజంగా లభిస్తాయి, ఎక్కువ మార్పుకు లోనవుతూ ఉంటుంది. సో ఉపయోగపడేటువంటి వనరులు సహజ వనరులు అంటాం. రైట్, ఓకేనా? ఇప్పుడు వీటిని స్థూలంగా పునరుత్పాదక, ఉత్పాదక కాని వనరులుగా మనం మనం పిలు పిలుస్తూ ఉంటాం. పరిపాటికి జరిగేటువంటి అంశమే. ఓకేనా? పునరు పునరుత్పాదక వనరు అంటే ఏంటి? మరి పునరుద్ధరించబడేటివి, సో లేదా త్వరగా భర్తీ చేయబడేవి, సౌరశక్తి, పవనశక్తి వంటివన్నీ కూడా మనకు, ఓకేనా, సో పునరుత్పాదక శక్తి వనరులు అంటాం. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ శక్తి వనరులన్నీ మీకు చెప్పాను, సాంప్రదాయ శక్తి వనరులు చెప్పాను, సాంప్రదాయేతర గురించి ఆల్రెడీ మీకు ఫ్యూచర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారి మనము చూసినట్లయితే రైట్, ఒక ప్రశ్నలు చూద్దాం. ఇందులో ప్రశ్నలు చూద్దాం కీలకంగా. అందులో ఫస్ట్ ప్రశ్న మనకు స్టార్ట్ అయింది ఏంటంటే, వనరులు మానవుని అవసరాలు తీర్చే సాధనాలు, అందువల్ల ఇవి ఉపయోగకరం, వీటికి ప్రయోజనము గుణం ఉంటుంది అని అని వనరులను నిర్వహించినది ఎవరు అని అన్నాడు. ఇక్కడ ఎవరు ఆయన? జిమ్మర్ మాన్ అనేటువంటి వ్యక్తి ఆ మాట అన్నాడు. వాస్తవే కదా, ఆయన చెప్పింది కరెక్టే కదా. నెక్స్ట్ రెండో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వాటిలో వనరుల లక్షణాలు గుర్తించండి. ఇప్పుడున్నటువంటి వనరులు సహజ వనరులు కావచ్చు, రెండుకన్నా మానవ ప్రేరితమైన వనరులు కావచ్చు, ఏదైనా కానీ చూడండి. ఇక్కడ వనరులు క్రియాత్మక గుణాన్ని కలిగి ఉంటాయి. ఎస్, క్రియాత్మకమైన గుణాన్ని కలిగి ఉంటాయి. సెకండ్ ప్రశ్న, వనరులు క్రియాశీలత ఒక కాలం నుండి మరొక కాలానికి, ఒక స్థలం నుండి మరొక స్థలానికి మారవచ్చు. ఎస్, మారవచ్చు. ఎందుకనంటే భూగర్భంలో మనకు ఖనిజ సంపద పుష్కలంగా ఉంటుంది. భూకంపం సంభవించినప్పుడు ఏమవుతుందంటే ఆ వనరులన్నీ కూడా ఏమవుతాయి, మెల్ట్ అయిపోయి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోతాయి.
Okay right. ఇప్పుడు ఆయిల్ రిసోర్స్ ఉన్నాయి పుష్కలంగా భూగర్భంలో. లోపల భూగర్భంలో ఏం జరిగింది? భూకంపం సంభవించింది. ఏమవుతా అక్కడ ఉన్నట్టు లోపల ఉన్నట్టు ఏమున్నాయి మనకు మైనింగ్స్ ఉన్నాయి కదా, ఏది ఆయిల్ రిసోర్స్, అదంతా కూడా ప్రవాహ రూపంలో ఇంకో చోటుకి వెళ్ళిపోవచ్చు, అదనమాట. నెక్స్ట్, ఒక వస్తువు ఒక చోట వనరుగా మరొక చోట తటస్థ పదార్థంగా ఉండ ఉండటాన్ని ఉండటానికి అవకాశం ఉంది. ఎస్. కాబట్టి ఇప్పుడు ఆన్సర్ ఏంది మనకు? ఏబిసి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఈ క్రింది సహజ వనరును సరిగ్గా జతపరచండి అన్నాడు. ఇక్కడ మూడు సహజ వనరులు ఉన్నాయి చూడండి. స్థిర స్థిరస్థాయి వనరు, ఓకేనా, పునర్స్థాపక వనరులు, తరిగిపోయే వనరులు అన్నాడు. ఇక్కడ మీరు లాజికల్ వస్తే తరిగిపోయే వనరులు ఏవి? బొగ్గు, ఇనుము. ఒక్కసారిగా ఇప్పుడు మనకు జార్ఖండ్లో బొగ్గు ఖనిజాలు ఉన్నాయి కదా, ఒకసారి మనం తవ్వామనుకోండి మనము, మరి బొగ్గు అనేది తరిగిపోతుంది కదా. ఇంకా బొగ్గు ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని ఏమన్నాం? థర్మల్ విద్యుత్ అడిగిన ప్రశ్న ఇది. భారతదేశంలో ఎక్కువ వాడుతున్న విద్యుత్ ఏది? థర్మల్ విద్యుత్. జాగ్రత్త. థర్మల్ విద్యుత్తును అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. ఇవన్నీ కూడా జాగ్రత్తలో బిట్లు వాంచి కొడతాడు, రైట్, లేదా జీకే పాయింట్లో కొడతాడు. నెక్స్ట్ చూడు, పునర్స్థాపక వనరులు అన్నాడు. ఏంటి పునర్స్థాపక వనరులు అని అంటే, సో చూడండి, సో కలప జంతు సంపద. ఇప్పుడు మనం అడవులో ఉన్నటువంటి చెట్టు నరకుతాం, మళ్ళీ అది చిగురిస్తుంది. అదేవిధంగా మూడు జంతు సంపద, జంతువులు పుడతా ఉంటాయి, మనం కూడా పెద్ద జంతువే, జంతు సంపద సంబంధించిన వాళ్ళమే, పుడుతూ ఉంటారు, మరణిస్తారు, పుట్టక గిట్టక తప్పదు అని అంటారు. అంటే ఇది కూడా ఏమైంది? సో పునర్ పునఃస్థాపక వనరు. మరి స్థిరస్థాయి వనరు అని అంటే సూర్యరశ్మి, గాలి. సూర్యరశ్మి, సూర్యుడు ఉదయం లేచినప్పుడు ఎన్ని సంవత్సరాలకు, వేల సంవత్సరాలకు మనకున్నది కదా. సింధు నాగరికత కానించి, ఆర్య నాగరికత కానించి, తర్వాత నుంచి గణరాజ్యాలు, సామ్రాజ్యాలు, తర్వాత గుప్తులు, ఇన్ని ఇన్ని సంవత్సరాలు. ఇప్పుడు కూడా మనం రెండు వేల ఇరవై ఐదులోకి ఆల్రెడీ వచ్చేసాం. ఇన్ని సంవత్సరాలకు సూర్యుడు ఉన్నాడు కదా. కాబట్టి స్థిరకాలము, వాళ్ళు స్థిరంగా ఉండిపోతారు. గాలి కూడా స్థిరంగా వీస్తూనే ఉంటుంది, రైట్. కాబట్టి ఇది జాగ్రత్త. కనుక ఇప్పుడు ఆన్సర్ ఏంది మనకు? ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. ఇలా మీరు ఎకానమిక్స్ చదివేటప్పుడు మీరు ప్రాక్టికల్గా చదివితే ఎకనామిక్స్ అనేది ఈజీ, అద్భుతం, లేకపోతే కష్టం. ఇవన్నీ కూడా ఎకనామిక్స్ క్లాసెస్ అన్నీ కూడా నేను చెప్తున్నాను. ఎస్జిటి వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, అద్భుతమైనటువంటి వివరణ మన గణేష్ స్టడీస్లోనే ఉంటుంది. అంతే. మొన్న టెట్లో కూడా గణేష్ స్టడీస్లో నుంచి వచ్చినట్టు బిట్సే టెట్లో వచ్చినాయి కాబట్టి జాగ్రత్త చదవండి. నెక్స్ట్ నెక్స్ట్ మరొకటి ప్రశ్న, నాలుగో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న చూడండి. Okay right.
సో ఇప్పుడు పదమూడో ప్రశ్న, ఉత్పత్తి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? ఉత్పత్తి చేస్తున్న వస్తువులు, ఉత్పత్తి కారకాలు ఉన్నాయి. ఉత్పత్తి కారకాలు ఏంటి? ఒక వస్తువు ఉత్పత్తి అంటే ల్యాండ్, లేబర్, క్యాపిటల్, ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఈ ఉత్పత్తి కారకం. నువ్వు ల్యాండ్కి, భూమికి బాటకాన్ని చెల్లిస్తావు, లేబర్కి వేతనం ఇస్తావు, క్యాపిటల్ అంటే డబ్బులు, డబ్బులకి ఇంట్రెస్ట్ వస్తుంది, యాజమాన్యానికి లాభాలు. అంటే ఉత్పత్తి కారకాలు చెల్లించే చెల్లింపులు అంటాడు. భూమికి ఏమో ఏం చేస్తావు నువ్వు? బాటకం. ల్యాండ్కి, లేబర్కి ఏం చేస్తావు? వేతనాలు. క్యాపిటల్, అయ్యా నా దగ్గర వంద కోట్లు ఉన్నాయి, నేను పెట్టుబడి పెడితే దాన్ని క్యాపిటల్ అంటారు. ఆ వంద కోట్ల రూపాయలు నేను ఖర్చు చేస్తే ఏమంటారు దాన్ని? సో ఖర్చు అంటాము. అదే ఆ వంద కోట్ల రూపాయలు నేను విలాసమైన వస్తువులు పెడితే నేను ఎంటర్టైన్మెంట్ అంటాను. అర్థమైందా? నేనున్నాను, నేను బస్సులో ప్రయాణిస్తే ఏమవుతుంది? ప్యాసింజర్ అవుతాను. నేను క్లాస్ చెప్తున్నాను, ఉపాధ్యాయుడిని అవుతాను. లేదా నేను హాస్పిటల్ పోతే ఏమవుతాను? పేషెంట్ అవుతాను. ఇట్లా క్యాపిటల్ అంటే ఏదో కొత్త పదార్థం అనుకోబాకండి, పెట్టుబడి. Okay right. ఇప్పుడు సో క్యాపిటల్కి ఏమిస్తారు? వడ్డీ. బ్యాంకులో పోతే నువ్వు సో నేను పెట్టుబడి పెట్టాలనుకున్నావు, బ్యాంకులో పోయినావు, రైట్, ఒక కోటి రూపాయలు అప్పు తెచ్చావు, మొత్తం నీ దగ్గరే ఉండదు కదా, అప్పు తేవాలి కదా, వడ్డీ ఏం ఫ్రీగా ఇవ్వడు కదా, యాజమాన్యానికి లాభాలు వస్తాయి. ఇవి ఉత్పత్తి కారకాలు. ఇందులో కీలకమైన కారకం ఏది? నేను మీకు ప్రశ్నిస్తున్నాను. కీలకమైనటువంటి ఉత్పత్తి కారకం ఏం చెప్పండి? అడిగిన ప్రశ్న ఏంది? క్యాపిటల్. నీకు డబ్బుంటే నువ్వు భూమి కొంటావు, లేబర్ని రిక్రూట్ చేసుకుంటావు, డబ్బు లేకపోతే ఏమి చేయలేవు అని అర్థం. అడిగిన ప్రశ్నకి సమాధానం అది. Okay right. So ఇక్కడ మనకు ఎకానమీని చదివేటప్పుడు జనరలైజ్గా చదవండి, హండ్రెడ్ పర్సెంట్ అద్భుతం ఉంటుంది. రైట్, ఓకే సరే. మనకు ఉత్పత్తి అన్నామంటే ఉత్పత్తి అంటే ఏంది? వస్తువులను ఉత్పత్తి చేసేదాన్ని ఉత్పత్తి అంటాం. రైట్, అంటే మనకు కావాల్సినటువంటి, మనకు అవసరమైన వస్తువులను, మనకు కావాల్సినటువంటి సేవలను అందించేదాన్ని మనం ఉత్పత్తి అని అంటాం. రైట్, బాగుంది. ఆ ఉత్పత్తి చేయాలంటే ఉత్పత్తి కారకాలు కావాలి కదా. భూములు, భూమి అన్నాం, భూమిలోనే మనకు రా మెటీరియల్స్ అన్నీ దొరుకుతాయి. నేను పెద్ద ఇనుముక ఇనుముక్కు కర్మాగారం పెట్టాను, రూర్కెలా, భిలాయి, విశాఖ ఉక్కు ఉన్నాయి కదా మనకు. ఇలాంటి పరిశ్రమ అనుకుందాం. నేను విశాఖ ఉక్కు పెట్టాను అంటే భారతదేశంలో ఉన్న అతిపెద్ద, భారతదేశంలో ఉన్నటువంటి సముద్ర తీరంలో ఉన్నటువంటి అతిపెద్ద పరిశ్రమ ఏదైనా అంటే సో విశాఖ ఇనుముక్కు కర్మాగారమే కదా. తీర ప్రాంతంలో అన్నా నేను ఇక్కడ ప్రశ్న చూడండి, తీర ప్రాంతంలో ఉన్న భారత ప్రభుత్వానికి తీర ప్రాంతంలో ఉన్న అతిపెద్ద పరిశ్రమ అంటే విశాఖ అంటాం. భారత ప్రభుత్వానికి సో ఇనుముక్కు కర్మ, భారత ప్రభుత్వానికి ఉన్న ఇనుముక్కు కర్మాగారం నాణ్యవంతమైనటువంటి పరిశ్రమ ఏదంటే విశాఖ అంటాం. భారతదేశం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతిపెద్ద ఇనుముక్కు కర్మాగారం అంటే కూడా ఏమనాలా? విశాఖ అనాలా. Right, okay right. ఆ విశాఖపట్నం పోర్ట్ నుంచి అంతకుముందు మనం ఇనప ఖనిజాన్ని రైట్ ఓకే జపాన్ దేశం ఉంది. తర్వాత కృష్ణపట్నం పోర్ట్ వచ్చిన తర్వాత మనం ఏం చేసామంటే జపాన్కి ఐరన్ని ఎగుమతి చేసేవాళ్ళం అన్నమాట. అడిగిన ప్రశ్నలే కదా ఇవన్నీ కూడా. రైట్, ఓకే, ఇలా చదవండి. జాగ్రఫీకి, ఎకానమీకి రెండింటికి వ్యాపారానికి లింకే చదవండి, ఎకానమీ మీ చేతిలోకి వస్తుంది.
సరే, ఓకే, వదిలేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు, ఇక్కడ మనకు ఉత్పత్తి కారకాలు అన్నాడు. ఒక వస్తువును ఉత్పత్తి చేయాలి అంటే ఉత్పత్తి యొక్క ముఖ్య ఉద్దేశం అన్నాడు. ఇక్కడికి వచ్చాను. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు అవసరమైన వస్తువులను సేవలను అందించడాన్ని ఉత్పత్తి అంటాం. నాకు అవసరమైనటువంటి వస్తువులు, నాకు అవసరమైనటువంటి సేవలు ఉత్పత్తి చేసే దాన్ని ఏమంటాం మనం? ఉత్పత్తి అని అంటాం. అంతే కదా ఆన్సర్. కాబట్టి థర్డ్ అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ మరొక ప్రశ్న, పద్నాలుగో ప్రశ్న చూడండి. రైట్, ఏమన్నాడు? క్రింది వాటిలో ఉత్పత్తి కారకం కానిది అన్నాడు. నేను ఇంతకుముందు చెప్పాను మీకు, మీకు ఉత్పత్తి కారకాల గురించి చెప్పాను. ఉత్పత్తి కారకాలు చెప్పినప్పుడు నాకు చెప్పండి, ఇప్పుడు ఉత్పత్తి కారకం అనేది భూమి అనేది ఉత్పత్తి కారకం, ల్యాండ్. మరి అదేవిధంగా శ్రమ, లేబర్, మరి క్యాపిటల్, మరి మూడు ఉత్పత్తి కారకాలు. నీరు అనేది మనకు ఉత్పత్తి కారకాలు ఉందా? లేదు. కాబట్టి ఉత్పత్తి వెరీ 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 ఇంపార్టెంట్. నేను చెప్తాను స్కూల్ అసిస్టెంట్ కాబట్టి ఎస్జిటి వాళ్ళకి ఎకానమీ అంటే భయపడబాకండి. ఒక్క మార్క్ అయినా కానీ అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. రైట్, వెళ్ళిపోండి నెక్స్ట్ మరొక ప్రశ్నలకి. రైట్, చూడండి ఎంత సమాచారం మీకు ఉన్నదో. రైట్, మరొక పదహైదో ప్రశ్న చూడండి, ఏమన్నాడు మనకు పదహైదో ప్రశ్న, మన దేశంలో వ్యవసాయంలో రసాయన ఎరువులు వినియోగం అధికంగా వినియోగించిన రాష్ట్రం ఏదా అన్నాడు. మన భారతదేశంలో ఎరువుల వినియోగం అధిక మోతాదు వినియోగిస్తున్న రాష్ట్రం ఏదో తెలుసా? పంజాబ్. పంజాబ్ అని ఎందుకు పేరు వచ్చింది చెప్పండి ఒకసారి. పంచ్ అంటే ఎన్ని? ఐదు. ఐదు నదులు ప్రవహిస్తున్నటువంటి రాష్ట్రం కాబట్టి దాన్ని ఏమన్నా మనం పంజాబ్ అన్నాం. రైట్, కాబట్టి జాగ్రత్త పెట్టుకోండి. ఈ పంజాబ్ రాష్ట్రంలోని గోధుమను కూడా విరివిగా ఉత్పత్తి చేస్తున్న విషయం మనం చెప్పుకోవచ్చు. రైట్, గోధుమను అధికంగా ఉత్పత్తి చేసేదేమో ఉత్తరప్రదేశ్, నేను కాదంటాం లే, ఉత్తరప్రదేశ్ నేను కాదంటాం లే. ఇక్కడ నేను ఏమంటానంటే రైట్, ఓకేనా, ఉమా హా ఏడబాల ఉమా, గోధుమలు కొన్నా బాణాల. ఊ అంటే ఉత్తరప్రదేశ్, గోధుమలు అధికంగా ఉత్పత్తి చేసే ఉత్తరప్రదేశ్, మా అంటే మధ్యప్రదేశ్, పా అంటే పంజాబ్. ఇక్కడ మనకు కావాల్సిన బిట్టు చూడండి, ఎరువులను అధిక మోతాదు వినియోగించిన రాష్ట్రం ఏదన్నాడు? పంజాబ్. పంజాబ్ ప్రాంతంలో ఎక్కువ మోతాదు. కానీ ఎరువులు యాక్చువల్గా ఏ రేషియోలో ఎరువులు వినియోగించాలని అంటే భారతదేశంలో రైట్ ఓకేనా, four is to two is to one రేషియోలో మాత్రమే వినియోగించాలి. ఎన్పికే ఎరువులు అంటారు. ఏపీ అంటారు? ఎన్పికే ఎరువులు అని అంటాము. ఓకే రైట్, కాబట్టి ఈ ఎరువులు ఈ మోతాదు కానీ ఈ రేషియోలో వాడటం లేదు. రైట్ ఓకే, రైట్ ఓకే, నేను డెప్త్ ఇచ్చాను మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ కోసం. ఇక్కడ ఎరువులు అధికంగా వినియోగించిన రాష్ట్రం అంటే పంజాబ్ అనాలి. రైట్ ఓకే రైట్, ఏదేమైనా కానీ జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకు పంజాబ్ వచ్చేసింది, ఇక్కడ నీరు వచ్చేసినాయి, మనకు కావాల్సిన అవసరం సేవలు వచ్చేసింది. నెక్స్ట్ పదహారు ప్రశ్న, ఈ క్రింది వాటిలో స్థిర ఉత్పత్తి కారకం అన్నాడు. స్థిర ఉత్పత్తి కారకం ఏది తెలుసు కదా మీకు? భూమి ఇప్పుడు కూడా స్థిరం, అవునా కదా? భూమి స్థిరమైన ఉత్పత్తి కారకం, అంతేగాని శ్రమ కాదు. మనిషి రేపు చచ్చిపోతాడు, మూలధనం కాదు, డబ్బు రేపు పోతుంది. మరి అదేవిధంగా ఉత్పత్తి కాదు, ఉత్పత్తి చేయాలంటే ఏదైనా ముందు స్థిర మూలకం ఏదంటే భూమి. రైట్ ఓకేనా? ఇలాంటి ప్రశ్నలు మీరు చూసినట్లయితే ఓకేనా ఈజీగా ఆన్సర్ చేస్తారు, సింపుల్గా మీరు ఎగ్జామ్ కొట్టుకుని వెళ్ళిపోతారు. ఓకే రైట్, కాబట్టి మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సరే ఓకే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మర్చిపోకుండా. మరి అదేవిధంగా మా GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. విలువైన విలువైన సమాచారం, ఎకానమీకి సంబంధించిన సమాచారం మీకు నేను అందిస్తాం మా GANI STUDiES నుంచి. Okay right, thank you.